ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు సిరి.
జనసేన కావలిలో ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ గారి ఆధ్వర్యంలో నాని అధ్యక్షతన పార్టీలో భారీగా చేరిన యువత. ఈరోజు ఉదయం కావలి జనసేన పార్టీ ఆఫీస్లో అత్యధిక సంఖ్యలో యువత ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ గారిచే కండువాలు కప్పించుకొని జనసేన పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా అళహరి సుధాకర్ మాట్లాడుతూ ఈరోజు స్వచ్ఛందంగా యువత నాని అధ్యక్షతన అశేషంగా వచ్చి పార్టీ కండువా కప్పించుకున్న సైనికులకి శుభాకాంక్షలు తెలిపారు. కావలి నియోజకవర్గంలో జనసేన పుంజుకుంది, బలపడుతుంది అనడానికి నిదర్శనం మొన్న జరిగిన భారీ ర్యాలీ, పదకొండవ వార్డు నుండి యాభై మంది మహిళల చేరికలు తదితరాలే నిదర్శనమని, కావలిలో రోజు రోజుకి అళహరి సుధాకర్ అంటే అళహరి సుధాకర్ వెంటే మేము నడుస్తాము, పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం మీతో పాటు మేము అంటూ వస్తున్న ఆదరణ చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో మా పార్టీకి అత్యధిక శాతం అత్యధిక ఓటింగ్ శాతం ఉందని ఖచ్చితంగా చెప్పగలనని అన్నారు. అదేవిధంగా అత్యధిక శాతం నాయకులు, జనసైనికులు జన సైనికులు, వీర మహిళలు ఒక క్రమశిక్షణతో నా వెంటే నడవడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈరోజు ఏడుకొండలు, చందు, రమేష్, వెంకీ, మదన్ తదితర యువత చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు పొబ్బా సాయి, అధికార ప్రతినిధి రిషికేష్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షుడు ఆల శ్రీనాథ్, వార్డు అధ్యక్షులు జానీ జిలానీ, రూరల్ మండల అధ్యక్షుడు Venkaiah Krishnaiah, town vice president Nagarjuna, Srinu, Naveen, Kondaiah తదితరులు పాల్గొన్నారు. అలా.
ఫోటో తీస్తే తీసాను చెప్పు, ఏమన్నా పేపర్ ఉంటే మళ్ళీ చెప్పు. నిలువుగా మా ఫోటోలు ఎవరు తీస్తున్నారు? నిలువుగా తీయండి.
కానీ సభా మర్యాద తప్పదు కాబట్టి నమస్కారాలు పెట్ట తప్పట్లేదు. జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కావలి జనసేన పార్టీలో చాలా శుభ సందర్భం, శుభ దినోత్సవం, శుభ సందర్భంలా ఉంది. ఈరోజు పార్టీ పరంగా కూడా అక్కడ టికెట్లు అనౌన్స్ చేశారు ఎవరెవరు అనేది. అంటే చాలా మంచి రోజు అనే ఉద్దేశంతో మీరందరూ కూడా మంచి రోజు కాదో తెలియదు కానీ తెలియకుండానే మనం మంచి రోజు పెట్టుకున్నాం నాని. చాలా కంగ్రాట్స్ నాని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నానికి జనసేన పార్టీలోకి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చినందుకు ఇంకోసారి స్వాగతం పలుకుతూ చాలా thanks కూడా చెప్పాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి కోసం నిలబడిన వ్యక్తి మధ్యలో ఎవరూ మానేయకూడదు. మనం పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు, ఆదర్శాలని కేవలం వేరే ఎవరి ఫోటో లేదు నా రూమ్లో చూస్తే మీరు కేవలం ఆశయాలు, ఆదర్శాలని కానీ మీరు ఒకసారి కానీ చదివి రెండు సార్లు కానీ మీరు గుర్తుపెట్టుకోగలిగితే ఎంతో ఒక్కొక్క వర్డ్లో చాలా నిగూఢమైన అర్థం ఉంటుంది. ప్రతి ఒక్కరికి మనకి ప్రజారాజ్య ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి మన ప్రజాస్వామ్య హక్కులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సమక్షంలో జరిగినట్టేనేమి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన సూచనలు అయితేనేమి, రాజ్యాధికారం అనేది ఎవరబ్బ సొత్తు కాదని పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటారు. ప్రతి ఒక్కరిది కేవలం డబ్బున్నోళ్ళు ఏదో కొన్ని కొంత కులం వాళ్ళు రాజ్యాధికారం అనుభవిస్తున్నారు ఇన్ని సంవత్సరాలు. ప్రతి ఒక్కరూ మనం ఎదిగే ఎదిగే పరిస్థితుల్లో ఉన్నాం కానీ రాజ్యాధికారం ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు, మినిస్టర్లు అయిన వాళ్ళు వాళ్ళేమో కోట్ల కోట్లకు అధిపతి అయిపోతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎంతో ఫ్యూచర్ ఉండి ఎంతో సంపాదించి తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి ఉన్న మన పవన్ కళ్యాణ్ గారు కేవలం మన కోసం, మీకోసం, మన మీరు ఇంకా యూత్ ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అంటే మీరు అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ కున్నప్పుడు కూడా మీకు చాలా మంది ఓటు హక్కు లేకపోయి ఉండొచ్చు. ఈసారి మీ అందరికి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మాక్సిమం ఓటు హక్కు ఉంది కాబట్టి ఈసారి మాత్రం మనం గట్టిగా నిలబడడానికి మీ అందరూ ముందుకు వచ్చి పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనని ముందుకు తీసుకెళ్లి మీరు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క నాయకుడుగా ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ కోసం పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ఇంట్లోకి తీసుకెళ్లి ప్రతి ఒక్కరు చేయగలిగితేనే రాబోయే యుగంలో మనకి కానీ మీకు ఫ్యూచర్లో మీ పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళ పిల్లలైనా కానీ బతకాలంటే ఈ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు మాత్రం కంపల్సరీగా మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే మున్సిపల్ ఎలక్షన్స్ అయితేనేమి, కార్పొరేషన్ ఎలక్షన్స్ అయితేనేమి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయితేనేమి, ఏ అయినా కానీ మనకి కూడా షేర్ ఉంటుంది. ఇద్దరు తెలుగుదేశం జనసేన కలిసి మనం అందరం కూడా పోటీ చేయడానికి ఛాన్స్ ఉంటుంది, మనం గెలవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఆ దృష్టిలో ఆలోచించి ఇప్పుడేదో పార్టీ అయిపోలేదు, నెక్స్ట్ మనం స్వతంత్రంగా వెళ్ళే విధంగా బాగా బలంగా ఎదగాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు నేను మన కా అల్లూరు మండలం అయితేనేమి, బోగోలు మండలం అయితేనేమి ఇంకొక ఆఫీసులు కూడా ఓపెన్ చేస్తున్నాం. మనం కేవలం టికెట్ జనసేన పార్టీకి వచ్చిందా రాదా అనేది కాదు ఇంపార్టెంట్.
మనం జనసేన తరపున ఎంత బలంగా ఉన్నాం, ఎంత గట్టిగా మనం పవన్ కళ్యాణ్కి వెన్నంటున్నాం. మనం నిలబడితేనే పవన్ కళ్యాణ్కి ధైర్యం ఉంటుంది. పవన్ కళ్యాణ్ మన వెనక కొంతమంది ఉన్నారు అన్న ధైర్యం ఉంటేనే ప్రజలు మనల్ని చూసి ఇంకో వంద మంది వస్తారు. రేపు ఇది రోజులతో ఎలక్షన్స్ రాబోయే రోజుల్లో కూడా మనం అందరూ ఒక ఉమ్మడిగా ఒకే కట్టుబాటు మీద ఒకే పద్ధతిలో కానీ మనం పనిచేసుకొని గలిగితే రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా చాలా గట్టిగా నిలబడడానికి పాసిబిలిటీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ కోసం, జనసేననే సిద్ధాంతంగా, జనసేన ఆశయంగా తీసుకుని ప్రతి ఒక్కరూ పనిచేస్తారు.